కొత్త బంగారు లోకం సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన శ్వేతా బసు ప్రసాద్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఒక తెలుగు హీరో గురించి పలు వ్యాఖ్యలు చేసింది. ఒక తెలుగు సినిమా సెట్లో వేధింపులకు గురైనట్లు ఆమె గుర్తు చేసుకుంది. షూటింగ్ జరుగుతున్నప్పుడు అతను ప్రతి సన్నివేశాన్ని గందరగోళానికి గురిచేసేవాడు. ఎన్నో రీటేక్లు తీసుకుంటాడు. తెలుగువాడే అయినప్పటికీ అతనికి భాష కూడా సరిగ్గా రాదు. తెలుగులో డైలాగ్స్ చెప్పలేకపోయేవాడు. అతని మాటలు సెట్స్లో ఎవరికీ అర్థం కావు. నా హైట్ 5 ఫీట్ 2 ఇంచెస్ ఉంటుంది. ఆయన మాత్రం సుమారు 6 అడుగులు ఉంటాడు. దీంతో అందరూ నన్ను హీరోతో పోలుస్తూ నేను ఎత్తు తక్కువగా ఉన్నానంటూ సెట్లో ప్రతి ఒక్కరూ ఎగతాళి చేసేవారు. ఆయనేంటి అంత ఎత్తు ఉంటే ఈవిడేమో 5 అడుగులు మాత్రమే ఉందని కామెంట్లు చేసేవారు. ఈ విషయంలో హీరో కూడా కామెంట్ చేసినట్లు తెలిసింది. నా హైట్ మీద ఆయన కూడా పలుమార్లు వ్యంగ్యాన్ని కూడా ప్రదర్శించేవాడు. ప్రతిరోజూ నా ఎత్తును గుర్తు చేస్తూ కామెంట్ చేసేవారు. నేను చాలా కష్టపడి తెలుగు నేర్చుకుని డైలాగ్స్ చెప్పేదానిని. అయినప్పటికీ చాలా మంది నా హైట్ గురించే కామెంట్ చేసేవాళ్లు. అతని భాష గురించి ఎవరూ పట్టించుకోరు అని ఆమె చెప్పింది. ఈ గొడవ అంతా ఏ సినిమాలో జరిగిందో ఆమె వెల్లడించలేదు.